పైనేమో మేడ మీద ఉన్న వ్యక్తి అతని స్థితిని బట్టి నేను కింద డబ్బాలు ఏరుకోకుండా చేసావు తండ్రి, నీకు స్తోత్రం అన్నాడు. ఈ డబ్బాలు ఏరుకునే వ్యక్తి ఆ కుప్ప పక్కలో ఉండే ఆ వ్యక్తిని చూసి, దేవా నేను కుప్ప పక్కలో కూర్చోకుండా పండుకోకుండా నన్ను చేసావు తండ్రి అనుకున్నాడు. ఆ కుప్ప పక్కలో పండుకున్న వ్యక్తి ఆ యొక్క యాక్సిడెంట్ అనే వ్యక్తిని చూసి, దేవా నాకు గాయములు కలగకుండా, నేను గట్టిగా కేకలేయకుండా, నాకు దెబ్బలు కలగకుండా నన్ను ఉంచావు తండ్రి, నీకు స్తోత్రం అని చెప్పాడు. ఆ గాయములు తగిలిన వ్యక్తి హాస్పిటల్ వెళ్ళగానే, దేవా నన్ను మరణించకుండా నన్నైతే సజీవ లెక్కలు ఉంచావు తండ్రి, స్తోత్రం చెప్పాడు. వీటన్నిటి బట్టి చూస్తే గనక వీళ్ళందరూ వాళ్ళకు కలిగిన స్థితిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. ఈరోజు చాలా మంది ఏమనుకుంటారంటే, దేవుడు నాకేమి ఇచ్చాడు, దేవుడు నాకేమి ఇచ్చాడు, ఏమిచ్చాడో ఏమి ఇవ్వలేదో ఒకసారి నువ్వు గమనించుకుంటే నీకు అర్థమవుతుంది. ఒకసారి నువ్వు ఆసుపత్రికి వెళ్ళి చూస్తే గనక వారి గాయాలు కానీ, వారి పరిస్థితిని కానీ, వారి యొక్క స్థితిగతులు కానీ, వాళ్ళ అరుపులు కానీ గమనిస్తే గనక అప్పుడు అనుకుంటావు, ఏమనుకుంటావు తెలుసా? దేవా నాకైతే ఆరోగ్యం ఇచ్చావు తండ్రి.